Koo Koo TV.
Darpanpur అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అందరూ మట్టి ఇళ్లల్లో ఉండేవారు. ఊరి వాళ్లందరూ చాలా సంతోషంగా జీవితాన్ని గడిపేవారు. ఆ ఊర్లో ఒక మహేష్ అనే యువకుడు నివసించేవాడు. మహేష్ తన భార్యతో పాటు మామిడి పళ్ల తోటలో పళ్ళు సేకరిస్తూ ఉండేవాడు.
అరే శివాని, ఈసారి మామిడి పంట బాగా వచ్చింది.
అవును, మీరు సరిగ్గా చెప్పారు. ఈసారి తోటలో మామిడి పళ్ల పంట బాగా వచ్చింది. అంతేకాకుండా మిగతా పొలంలో కూడా పంట బాగా పండింది.
అవును, ఈ సంవత్సరం మన దగ్గర కావాల్సినంత డబ్బుంటుంది.
ఒకవేళ ఏదైనా సమస్య వస్తే అప్పుడు మీరు ఇంటిని తయారు చేసే పని చేస్తారు కదా, దానితో సరిపెట్టుకోవచ్చు.
అవును, సరిగ్గా చెప్పావు. సరే, ఇక నేను వీటిని బజార్లో అమ్మేసి వస్తాను. సాయంత్రం ఇంట్లో కలుద్దాం.
అలాగే, నేను కూడా ఆలోగా ఇంటి పనులన్నీ పూర్తి చేసుకుంటాను. మహేష్ పళ్ల బుట్టను తీసుకుని బజారుకి బయలుదేరి వెళ్తాడు. మహేష్ ఎప్పుడైతే తన దుకాణంలోకొచ్చి కూర్చుంటాడో అక్కడికి సర్పంచ్ ఇంకా కొంతమంది తన దగ్గర పళ్ళు కొనుక్కోడానికి వస్తారు.
ఏంటి మహేష్, బహుశా ఈసారి తోటలో పండ్లు బాగా వచ్చినట్లున్నాయి. అవును సర్పంచ్ గారు, సరిగ్గా చెప్పారు. నేను శివాని ఇవాళ ఈ విషయం గురించే చర్చించుకున్నాం. పళ్ళ విషయం గురించి మాట్లాడిన చాలు మహేష్, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి. ఏంటి విషయం సర్పంచ్ గారు? నిజానికి విషయం ఏంటంటే ఊరి మట్టి ఇల్లు చాలా పాతవైపోయాయి. నేనేమనుకుంటున్నానంటే ఇక మీదట మనం పక్కా ఇళ్ళు కట్టుకోవడం మంచిదని. అవి ఎక్కువ కాలం ఉంటాయి. అవును, మీరు చెప్పింది నిజమే. నేను కూడా కొన్ని రోజుల నుంచి మా ఇంటిని పక్కా ఇల్లుగా మార్చుకోవాలనుకుంటున్నాను. కానీ అసలు సమస్య ఏంటంటే ఊళ్ళో ప్రతి వ్యక్తి అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అవును, ఆ కారణంగానే నేను వ్యాపారితో మాట్లాడదాము అనుకుంటున్నాను. ఇవాళ దుకాణం మూసేసిన తర్వాత నువ్వు కూడా నాతో పాటు రావాలి. మీరన్నట్లే చేస్తాను సర్పంచ్ గారు.
సర్పంచ్ తన మాట చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహేష్ సర్పంచ్తో పాటు వ్యాపారి ఇంటికి వెళ్తాడు.
సర్పంచ్, మహేష్, ఏంటి విషయం? ఏంటి ఇలా వచ్చారు? అది ఒక ముఖ్యమైన పని ఉంది, మీతో మాట్లాడదామని వచ్చాం. నేను మహేష్ను కూడా ఆ విషయం గురించే మాట్లాడాలని తీసుకొచ్చాను. అయితే చెప్పండి, ఏంటి పని? అది సేటు గారు, నేను చెప్తాను. మేమేమనుకుంటున్నామంటే అందరు మట్టి ఇళ్ళు పాతవైపోయాయి. అందుకని ఇప్పుడు మేమందరం ఇళ్లను కొత్తగా పక్కా ఇల్లుగా కట్టుకోవాలనుకుంటున్నాం. అలాగా, అదే విషయం. కానీ ఊళ్ళో ఉన్నది ఒక ఇల్లు కాదు, బోలెడన్ని ఇళ్ళున్నాయి. మరి అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఆ కారణంగానే మేము మీ దగ్గరకు వచ్చాము. అవును, మీరిప్పుడు మాకు సాయం చేయండి. మొత్తం ఊరి వాళ్ళందరూ మీకు నెమ్మది నెమ్మదిగా అప్పు అంతా తీరుస్తారు. <laughs> తమాషగా ఉందా ఏంటి? నేనైతే ఇటువంటి సాయం ఎప్పుడు చేయను. <laughs> డబ్బులు తీసుకొచ్చి తర్వాత మాట్లాడండి. దీనికోసం నేను మనుషులను బయట నుంచి పిలిపించాలి. ఇల్లు కట్టడానికి కావాల్సిన వస్తువులు కూడా తెప్పించాలి.
సేటుగారు, మనుషులు మనకు ఊర్లోనే దొరుకుతారు. ఎంతో కొంత డబ్బుని సేకరిస్తారు. మీరు దయచేసి ఇంకోసారి ఆలోచించండి. మా అందరికీ సాయం చేయండి. ఛా, ఇక చాలాపు. మీతో ప్రేమగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను, అందుకే మీరు ఇలా మాట్లాడుతున్నారు. నేను చేయను. డబ్బులు తీసుకొస్తే అప్పుడు పని అవుతుంది, లేకపోతే లేదు. ఇక వెళ్ళండి. ఒక్కసారి ఆలోచించండి సేటుగారు, ఏదో ఒక దారి ఉంటుంది కదా. లేకపోతే వర్షాకాలంలో చాలా ఇబ్బంది పడతాం. మనం వాళ్ళకి ఏదో ఒక సాయం చేయాలి కదా. అవునవును, నువ్వు చెప్పింది నిజమే. అందరూ కష్టపడతారు. ఒకవేళ వాళ్ళకంత సమస్యగా ఉంటే అందరికీ చెప్పు, వాళ్ళందరూ నాకు ఒక్కో ఎకరం భూమినివ్వాలి. ఏమంటావు? <laughs> మహేష్, పద వెళదాం. ఇతను ఎలాగే మాట్లాడతాడని నేను ముందే ఊహించాను. కానీ అయినా సరే ఒక ప్రయత్నం చేయాలనుకున్నాను. నువ్వు కూడా ఇదంతా చూడాల్సి వచ్చింది. కానీ సర్పంచ్ గారు.
సర్పంచ్ మహేష్కి సైగ చేస్తాడు. ఆ తర్వాత మహేష్ తన మాటల్ని ఆపేస్తాడు. సేటు అన్న మాటలు విని మహేష్ నిరాశగా తన ఇంటికి తిరిగి వెళ్తాడు. శివాని తన మొహంలో ఆ నిరాశను చూసి తనని అడుగుతుంది. ఏంటండి, ఏమైంది? మీరెందుకిలా ఉన్నారు?
ఏం లేదు శివాని, ఆ సేటు మాటలు విని నాకు చాలా బాధ కలిగింది.
అంతగా అతను ఏమన్నారు?
సేటును ఊరి వారందరికీ సాయం చేయమని అడిగాము. కానీ ఆయన నానా మాటలని మరీ పంపించాడు. ఇప్పుడు వర్షాకాలం వచ్చేస్తుంది. అందరి ఇళ్ళు చాలా పాతబడిపోయాయి. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో.
మీ మనసు చాలా మంచిది. ఊరి వాళ్ళందరి గురించి మీరు ఇంతలా ఆలోచిస్తున్నారు. భగవంతుడి దయ వల్ల ఈ సమస్యను పరిష్కరించడానికి మీకు శక్తి లభించాలి.
నేను మన ఊరి కోసం ఏమైనా చేయగలిగితే బాగుండు.
ఇక మీరు వెళ్ళి పడుకోండి. దారి గురించి రేపు ఆలోచించొచ్చు.
సరే శివాని, ఇక ఏం చేయగలను?
మహేష్ వెళ్ళి పడుకుంటాడు. తనకి ఒక కల వస్తుంది. కలలో మహేష్ ఒక మామిడి చెట్టు దగ్గర మామిడి పళ్ళు తీస్తూ ఉంటాడు. ఆ మామిడి పండును తెరిచి చూస్తాడు. అందులో ఒక గాజు విత్తనం ఉంటుంది. ఆ విత్తనాన్ని తను నేలలో పాతుతాడు. అక్కడ ఒక చెట్టు మొలుస్తుంది. దానికి గాజులు కాస్తాయి. ఆ చెట్టుకి గ్లాస్ పళ్ళు కాసినట్టుగా అనిపిస్తుంది. తెల్లవారుతుంది. మహేష్ లేచి శివానీని కూడా లేపుతాడు.
శివాని, లే శివాని.
ఏమైందండి? ఇంత పొద్దున్నే ఏం సమస్యొచ్చి పడిందండి?
అరే, ఏ సమస్య రాలేదు. నాకు ఒక కళ్ళొచ్చింది. ఆ కల్లో నేను చూశాను, మామిడి టెంకకు బదులు ఒక గాజు విత్తనం ఉంది. దానితో ఎటువంటి చెట్టు మొలిచిందంటే దానికి గ్లాస్ కాసింది.
కాని ఇదంతా ఒక కల మాత్రమే కదండి. ఏంటండి మీరు?
దేవుడు మన మరా ఆలోకించాడనుకుంటాను. నిన్ననే కదా మనం ఏదైనా దారి కావాలని కోరుకున్నాం. బహుశా ఇదేనేమో ఆ దారి.
నేను అర్థం చేసుకోగలను, మీరు ఊరి వాళ్ళకి సాయం చెయ్యాలి అనుకుంటున్నారు. కాని ఇలా కలల్ని నిజమనుకోవడం మీ ఆరోగ్యానికి మంచిది కాదండి.
నువ్వేమైనా అనుకో, కానీ నా సంతృప్తి కోసం ఒకసారి రా, ఒకసారి వెళ్ళి చూసొద్దాంరా.
సరేనండి, పదండి.
పద వెళ్దాం.
మహేష్ ఇంకా శివాని తమ మామిడి తోటకు బయల్దేరతారు. అక్కడికి వెళ్ళగానే వాళ్లకి చెట్టుకి ఒక మెరిసే గాజు మామిడి పండు కనిపిస్తుంది.
చూసావా, నేను నీకు చెప్పాను కదా ఈ కల ఖచ్చితంగా నిజమవుతుందని.
అవునండి, మీరు ఒక పని చెయ్యండి. మీరు ఆ మామిడి పండుని వెంటనే కొయ్యండి. మహేష్ వెంటనే ఒక రాయిని విసురుతాడు. ఆ గాజు మామిడి పండు కింద పడుతుంది. ఆ మామిడి పండుని ఎప్పుడైతే మహేష్ తెరవడానికి ప్రయత్నిస్తాడో అప్పుడు ఆ మామిడి పండు తెరుచుకుంటుంది. అందులో నుంచి ఒక గాజు విత్తనం బయటికి వస్తుంది.
చూడు శివాని, మనం దీన్ని పాతి పెడదాం, గాజు కాస్తుంది. అప్పుడు దాంతో అందరికీ ఇల్లు కట్టిద్దాం, అన్ని సమస్యలు తీరిపోతాయి.
అవునండి, మీరు చెప్పింది నిజమే. మనం దీన్ని చూడ్డానికి మళ్ళీ రేపొద్దాము. అంతేకాకుండా సర్పంచ్ గారిని కూడా మనతో తీసుకొద్దాం. ఇద్దరూ మామిడి విత్తనాన్ని నాటుతారు. దానికి నీళ్లు పోసి అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. ఆ విత్తనం వెంటనే పెరుగుతుంది. కాని ఇద్దరూ కూడా సంతోషంలో ముందుకు వెళ్ళిపోతారు. రేపటికోసం ఎదురుచూస్తూ ఉంటారు. రాత్రి గడుస్తుంది. కొత్త ఉదయం మొదలవుతుంది. మహేష్తో పాటు సర్పంచ్ కూడా ఆ తోటకు వచ్చి నిలబడతారు. ఆ గాజు చెట్టుని చూసి పూర్తిగా ఆశ్చర్యపోతారు.
అరే, నువ్వు విత్తనాన్ని నిన్ననే నాటానని చెప్పావు, కానీ ఇక్కడ ఇంత పెద్ద చెట్టు ఉంది. అవును సర్పంచ్ గారు, ఇప్పుడు ఊరు నుంచి కొంతమందిని తీసుకొచ్చి మనం అందరికీ ఇల్లు కట్టడం మొదలు పెట్టొచ్చు. నువ్వు సరిగ్గా చెప్పావు. ఇక మనకి ఆ సేటు దగ్గరికి వెళ్ళి వేడుకోవాల్సిన అవసరమే ఉండదు. అయితే మీరేమంటారు సర్పంచ్ గారు, ఇవాళ నుంచే పని మొదలు పెడదామంటారా? మంచి పనికి ఆలస్యం ఎందుకు? <laughs>
మహేష్ ఇల్లు కట్టడం మొదలు పెడతాడు. ఇక వారం రోజులు గడుస్తాయి. ఆ వారం రోజుల్లో మహేష్ తన కోసం, సర్పంచ్ కోసం గాజు ఇల్లును కడతాడు. మహేష్ ఇంకా సర్పంచ్ మహేష్ కొత్త ఇంట్లో కూర్చుని ఉంటారు. అప్పుడే అక్కడికి సేటు వస్తాడు.
ఏంటి మహేష్, ఏంటి విషయం? మా విషయాలైతే బానే ఉన్నాయి, మీరు మీ విషయాలు చెప్పండి. నేను కూడా బానే ఉన్నాను. చూడ్డానికొచ్చాను, ఊళ్ళో ఏ విషయాలైతే జరుగుతున్నాయో అందులో ఎంతవరకు నిజముంది అని. అయితే తెలిసింది కదా? తెలిసింది తెలిసింది. మీ ఇల్లు చాలా అందంగా ఉంది. నిజానికి మహేష్, చెప్పండి, నీకొక సలహా ఇవ్వాలనుకుంటున్నాను. నీ దగ్గర ఏదైతే చెట్టుందో గాజుది, దాన్ని నువ్వు నాకు అమ్మేశాయి. చాలా డబ్బులు ఇస్తాను దానికి. ఎంత డబ్బులంటే అంత డబ్బు ఈ ఊళ్ళో అందరికీ ఇల్లు కట్టినా కూడా నీకు రాదేమో. అలాగా? నన్ను క్షమించండి సేటు గారు, కానీ నేను ఆ గాజుతో ఊరి వాళ్లకు ఇల్లుని కడతాను. నేను దాన్ని అమ్మాలనుకోవడం లేదు. ఏంటి, నువ్వెందుకిలా మూర్ఖుల్లా ఆలోచిస్తున్నావు?
సేటుగారు, నన్ను క్షమించండి, కానీ నేను మీలాగా ఈ వరాన్ని ఊరికి శాపంగా మారనివ్వలేను. ఒకవేళ వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు వచ్చే సాధన ఉండి ఎక్కువ డబ్బులున్నాయంటే అప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి ఎందుకు వేడుకుంటాను? కాస్త కూల్గా ఆలోచించు మహేష్. సరే, గాజు చెట్టుని అమ్మాలనుకోకపోతే నాతో కలిసి వ్యాపారం చెయ్యి. దాంతో మనకు బోలెడంత డబ్బులొస్తాయి. ఏమంటావు నువ్వు? ఊరి వాళ్ళకు అన్నీ ఉచితంగా లభిస్తే ఇక వాళ్ళు ముందు ముందు పనిచేయాలనుకుంటారా? సర్పంచ్, మీరైనా అతనికి చెప్పండి. ఎందుకలా మౌనంగా ఉండిపోతారు? నేను ఎందుకు మౌనంగా ఉన్నాను అంటే, నేను నువ్వు ఇలా వాగటం చూసి చాలా ఆశ్చర్యపోతున్నాను. ఇదంతా చూసి నీకు ప్రాణం పోతున్నట్లుందే. ఈ ఊరు అభివృద్ధి చెందడం చూసి. మహేష్, ఈ ఊరికి సాయం చేయటం నీకు అసలు ఇష్టం లేదు. అవును సర్పంచ్ గారు, మీరు సరిగ్గా చెప్పారు. ముందు మీరు మాకు సాయం చేయడానికి ముందుకు రాలేదు. మాకిప్పుడు వేరే దారి దొరికేసరికి మీరు మాకు సాయం చేయడం మానేసి మమ్మల్ని రెచ్చగొట్టడానికి వచ్చారా? ఛా, మీరు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. ఇక నచ్చింది చేసుకోండి మీరు.
ఆ మాట చెప్పి సేటు అక్కడ్నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. సర్పంచ్ మళ్ళీ మహేష్తో ఇలా అంటాడు.
మహేష్, జాగ్రత్త. ఈ సేటు తన స్వార్థం కోసం ఏమైనా చేస్తాడు. అలాగే సర్పంచ్ గారు, ఇక మనం గాజుతో ఇల్లులు కట్టడం మొదలు పెడదాం. ఇతనికి మనం కాస్త దూరంగానే ఉందాం.
చూస్తూ చూస్తూ నెల రోజులు గడుస్తాయి. మొత్తం అన్ని గాజు ఇల్లులు తయారవుతాయి. గాజు చెట్టు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఆ కారణంగా ఊరి వాళ్లందరూ దాని దగ్గరికి వెళ్లి కొబ్బరికాయ కొట్టి దానికి పూజ చేయడానికి నిలబడతారు. ఈ చెట్టుకు జేజేలు పలకండి. ఊరిలో వర్షాకాలానికి ముందే అందరి ఇల్లులు కొత్తగా మారిపోయాయి. ఇంతకంటే మంచి విషయం ఇంకేముంటుంది?
అవును, ఈ చెట్టు మనకి చాలా సాయం చేసింది. మీరు సరిగ్గా చెప్తున్నారు. ఈ చెట్టుకి మనం చాలా రుణపడి ఉన్నాము. సరే, ఒక విషయం తెలుసుకోండి. వరం వల్లనే అన్నీ సాధ్యం కాదు. ఆ వరం ఎవరికి దక్కుతుందో అది కూడా చాలా ముఖ్యం. అందుకే మేము కూడా మీకు రుణపడి ఉంటాం మహేష్. మొత్తానికి నీ వరాన్ని మా అందరితో పంచుకున్నావు కదా.
అంతలో అక్కడికి సేటు ఇద్దరు గూండాలతో వస్తాడు. వాళ్ల చేతుల్లో గొడ్డళ్లు ఉంటాయి.
నువ్వు అన్నదానికి అర్థమేంటి సర్పంచ్? ఒకవేళ ఆ చెట్టు మాకు దక్కితే నేను దాన్ని శాపంగా మారుస్తాను అనా? నేను అసలు నీ పేరే ఎత్తలేదు. కానీ నువ్వు ఏదైతే నీ గురించి చెప్పావో అందులో తప్పైతే ఏమీ లేదు. గొడ్డళ్ళు తీసుకుని ఆ రౌడీ వెదలతో మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? చాలా ఎక్కువగా మాట్లాడుతున్నాడు, వాణ్ణి లేపేసేయమంటారా సేటుగారు? అరే లేదు లేదు లేదు, మనం ఇక్కడ ఈ చెట్టు నరకడానికి మాత్రమే వచ్చాం. ఒకవేళ మధ్యలోకి ఎవరూ రాకపోతే ఏ గొడవ జరగదు.
మీరు చాలా సరిగ్గా చెప్పారు.
సేటు ఇంకా గూండాలు ఎంతో గట్టిగా ఆ చెట్టుని నరకడానికి ప్రయత్నిస్తారు. అందరూ భయంతో వెనకడుగు వేస్తారు. ఉన్నట్టుండి అన్ని వైపుల నుంచి గాజు గోడలు వాళ్ళని బంధిస్తాయి.
కాపాడండి, కాపాడండి! అరే, ఈ గాజు గోడలను కొట్టి కొట్టి సేటుగారు ఏం చేస్తున్నారు? ఏమో నాకు అసలు ఏం అర్థం కావడం లేదు. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆ విధంగా గాజు చెట్టు మళ్ళీ ఒకసారి అందర్నీ కాపాడుతుంది. అందరూ ఎంతో సంతోషంగా ఆ గాజు ఇళ్లల్లో నివసించటం మొదలుపెడతారు.
Koo Koo TV.